నమస్తే, తాజ్ న్యూస్కి స్వాగతం. వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో మున్సిపల్ ఎన్నికలను పురస్కరించుకొని అభ్యర్థులు నామినేషన్లను దాఖలు చేయడం ప్రారంభమైంది. ఈ సందర్భంగా కొత్తకోట మున్సిపల్ కమిషనర్ సైదులు మాట్లాడుతూ కొత్తపేట మున్సిపాలిటీలో 15 వార్డులు ఉన్నాయని, ఈ రోజు నుండి 3 రోజుల పాటు నామినేషన్లు స్వీకరించడం జరుగుతోందని, ఫిబ్రవరి 3వ తేదీన 3 గంటల వరకు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. అలాగే ఫిబ్రవరి 11వ తేదీన పోలింగ్ ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ ఉంటుందని, ఫిబ్రవరి 13వ తేదీన ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ నిర్వహించి విజేతలను ప్రకటించడం జరుగుతుందన్నారు. నామినేషన్లు దాఖలు చేసే అభ్యర్థులు ఎన్నికల నియమావళి ప్రకారం వారి స్థిరచర ఆస్తుల వివరాలతో పాటు ట్యాక్స్, కుల ధృవీకరణ పత్రం, ఓటర్ లిస్టులో వారి పేరు నమోదు సంబంధించిన వివరాలను జతపరచవలసి ఉంటుందని తెలిపారు.
మున్సిపాలిటీలకు సంబంధించి సాధారణ ఎన్నికల షెడ్యూల్లో భాగంగా మన కొత్తకోట మున్సిపాలిటీకి మొత్తం 18,192 ఓటర్లు ఉన్నారు. వీరిలో 8,822 మంది మేల్ ఓటర్సు, 9,370 మంది ఫీమేల్ ఓటర్స్ ఉన్నారు. మొత్తం 15 వార్డులలో మన మున్సిపాలిటీకి సంబంధించి 15 వార్డులకు సంబంధించి 30 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ 30 పోలింగ్ స్టేషన్ సంబంధించి నామినేషన్స్ 3 రోజులు, ఈ రోజు నుంచి అంటే 28/1/2026 నుంచి 30/1/2026 వరకు నామినేషన్లు స్వీకరించబడుతుంది. ఈ నామినేషన్స్ విత్డ్రాలకు సంబంధించి 3వ తారీఖు 3 PM వరకు విత్డ్రావల్ ఉంటుంది. దీని తర్వాత పోలింగ్ డేట్ వచ్చేసి 11వ తారీఖు, ఫిబ్రవరి 11వ తారీఖు మార్నింగ్ 7 గంటల నుంచి 5 గంటల వరకు ఈ పోలింగ్ జరుగుతుంది. కౌంటింగ్ వచ్చేసి 13వ తారీఖు మన counting centre government junior college. దీనికి సంబంధించి క్యాండిడేట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నామినేషన్ పత్రంతో పాటు వాళ్ళ సెల్ఫ్ డిక్లరేషన్, కేసులు, ఆస్తులు, విద్యార్హతలు, అప్పులకు సంబంధించిన సెల్ఫ్ డిక్లరేషను, దాంతోపాటు ఎన్నికల నిబంధనలు, ఖర్చుల నిబంధనలు ప్రకటిస్తామని చెప్పేసి ఒక సెల్ఫ్ డిక్లరేషను, దాని తర్వాత ఒకవేళ రిజర్వ్డ్ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులు అయితే క్యాస్ట్ సర్టిఫికేటు, తర్వాత అభ్యర్థి యొక్క ఓటరు జాబితా, ఓటర్ లిస్ట్లో ఉన్నటువంటి పేరు జిరాక్స్ ఒకటి, ప్రతిపాదకుని కూడా ఓటర్ జాబితా పేజీ జిరాక్స్, దాంతోపాటు కొత్తగా ఇటీవల తెరిచినటువంటి bank account xerox, property tax, water tax సంబంధించి మున్సిపాలిటీకి సంబంధించిన నోటీసు సర్టిఫికేట్స్, వీటితోటి అభ్యర్థి అప్లై చేసుకోవచ్చు. ఇప్పటి వరకు అంత ప్రాసెస్ అనేది ఫేర్ అండ్ స్మూత్గా జరుగుతున్నది. అన్ని ఏర్పాట్లన్నీ చేసినాము. కౌంటింగ్ సెంటర్స్, డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్, మన నామినేషన్ సెంటర్ కూడా ఎంపీడీఓ ఆఫీస్లో జరుగుతున్నది. ఇప్పటివరకు నాకు తెలిసి ఒక్క అప్లికేషన్ ఇప్పటివరకు రిసీవ్ అయింది మనకు. అంతే.
మాట్లాడు.
ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను వార్డు నుంచి పోటీ చేస్తాను.
మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒక్కసారి, ఒక్కసారి.
శ్రీ లలిత.
ఒక మనకు.
నా పేరు శ్రీ లలిత. నేను మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పోటీ నుంచి 7వ వార్డు నుంచి ఎమ్మెల్యే కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తాను. మళ్ళీసారి చెప్తాను. నా పేరు శ్రీ లలిత. నేను మున్సిపల్ ఎన్నికల్లో 7వ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా గౌరవనీయులు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పోటీ చేస్తున్నాను. వార్డులో గల ప్రతి సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరిస్తాను.